ఈ వీడియోలో పది రూపాయల వస్తువుని యాభై రూపాయలు కొన్నా అని చెప్పినా కదా, అది ఎట్లనో చెప్తా చూడండి. అవును కానీ ఆ బ్లాక్ కోట్ అమ్మాయి ఎవరు మీతోటే ఉంటుందంటే తను మా కజిన్ అన్నట్టు. పెళ్లి కాక ముందుకు మేము చాలా అంటే చాలా తిరిగినాం, కానీ పెళ్లి తర్వాత ఎటు తిరగలే అని చెప్పి ఇప్పుడు ఛాన్స్ వచ్చిందని చెప్పి అయితే వచ్చినాం. ఇంకా ఈ గేమ్ ఏంటంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఈ గేమ్ ఏంటంటే అక్కడ కనిపిస్తున్న నంబర్స్లో వీళ్ళు మనకి సిక్స్ బాల్స్ ఇస్తారు. ఆ బాల్స్ని ఆ నంబర్స్లలో వేయాలి. అట్లా వేసిన తర్వాత అన్ని లెక్క పెడతారు, ఏ నెంబర్ మీద ఎన్ని బాల్స్ పడ్డాయని చెప్పి మొత్తం అయితే లెక్క పెడతారు. అప్పుడు ఒక నంబర్ వస్తుంది, ట్వంటీ అన్నా థర్టీ అన్నా లేదా ఫిఫ్టీన్ అని చెప్పి దాని మీద ఉన్న వస్తువు అయితే మనకి ఇస్తారు. అట్లా అని చెప్పి నేను పది రూపాయలు ఉన్న వస్తువుని యాభై రూపాయలకు కొన్నా. అది నాకు వచ్చినందుకు నా కజిన్ ఇంకా రంజిత్ అయితే నవ్వుకుంటూ నా ఇజ్జత్ తీస్తుర్రు. కానీ వాళ్ళు ఎంత నవ్వినా నాకు ఒక సాటిస్ఫాక్షన్ అంతే. ఇక మా పాప అయితే అక్కడ సాంగ్స్ వస్తుండే, అరే నన్ను దించిరా, అరే నేను డాన్స్ చేస్తా అని చెప్పి దిగి మరీ డాన్స్ చేస్తుంది. ఇక ఎగ్జిబిషన్ వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఎక్కాలని చెప్పి మేమైతే ఎక్కడానికి అయితే వెళ్తున్నాం. అది ఎక్కిన తర్వాత నా రియాక్షన్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. అది రేపు మార్నింగ్ షార్ట్లో పెడతాం. సరే మరి బాయ్.